Hello friends, welcome to PadmaNadimintiTalesకి. చాలా రోజుల తర్వాత కనిపించాను కదా. అస్సలు హెల్త్ బాగుండట్లేదండి. దగ్గు జలుబు అవి పెద్దగా ఏం కాదు, కానీ దగ్గు జలుబు వాటి వల్ల మా కంటిన్యూస్గా మాట్లాడలేక రాలేదు. ఇవాళ కూడా చూశారు కదా, నా వాయిస్ వింటే మీకు అర్థమైపోతుంది. అసలు మాట్లాడడానికి కొంచెం కష్టమే, కానీ అందరికి కనపడదాం కదా, ఇంకా అలా నెగ్లెక్ట్ చేస్తే అలాగే అయిపోతుందని వచ్చాను. ఇది అయితే ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే సీనియర్ సిటిజన్స్ కండి. ఎప్పుడూ అందరి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. మన గురించి మనం ఏమీ ఆలోచించుకోం. అవతల పిల్లల గురించి అక్కర్లేని ప్రేమలు చూపిస్తాం. అందులో వెయ్యో వంతున్న ఏ పిల్ల అయినా, పిల్లడైనా, కొడుకైనా, కోడలైనా, కూతురైనా, అల్లుడైనా, మనవలైనా ఎవ్వరు మన మీద వెయ్యో వంతు ప్రేమ చూపించరు. అయ్యో ఎలా ఉన్నారని కూడా అనుకోరు. అది నూటికి నూట యాభై శాతం కరెక్ట్. అసలు నూట యాభై లక్ష శాతం కరెక్ట్. అందరికీ ఉన్నదే ఈ అనుభవం. కానీ మనం ఏం చేస్తాం, అలా ఆలోచిస్తూనే ఉంటాం. అయ్యో పిల్లలేంటి, వాళ్ళ ఫోన్ రాలేదు, బాగున్నారా, అయ్యో ఎలా ఉన్నారు ఏమిటి. అయితే ఈరోజు వీళ్ళ మన పిల్లలతో అయిపోలే కదా, మన పిల్లలకు కూడా వాళ్ళ పిల్లలతో సేమ్ ఎక్స్పీరియన్స్ వస్తుందనుకోండి. మన తల్లిదండ్రులు మనతో పడ్డారు, మనం మన పిల్లలతో పడుతున్నాం, మన పిల్లలు వాళ్ళ పిల్లలతో పడతారు. ఇదేంటి సైకిల్ చక్రం జీవితం అన్నది. చక్రం ఇచ్చండి, ఒక డాట్ పెట్టండి, చక్రం తిప్పండి, మళ్ళీ వచ్చి అక్కడ ఎక్కడ డాట్ దగ్గర స్టార్ట్ అయిందో అక్కడే ఆగుతుంది అనమాట. జీవితం కూడా అంతేనండి. సరే, ఇంత సోదెందుకు, ఇంకా చలో వీడియోలోకి. ఎప్పుడూ ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించుకో. ఎందుకు అంటే నువ్వు అనుకున్న లక్ష్యానికి చేరాలి అనుకుంటే నువ్వు ఆ లక్ష్యంతో పాటు బలమైన కోరిక కూడా నీకు ఉండాలి. జీవితంలోని సర్వం పోగొట్టుకున్నా పర్వాలేదు, ఎన్ని పోయినా పర్వాలేదు, మనోధైర్యం మనోనిబ్బరం ఉన్నాయనుకో నువ్వు మళ్ళీ అన్నీ పొందగలవు, అన్నీ చేయగలవు. ప్రతి మనిషికి అవసరం ఉంటుంది. అవసరం చాలా గొప్పదండి. ప్రతి బంధాన్ని కూడాను కలపడానికి చాలా అవ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక్కోసారి ఎంత దగ్గర బంధమైనా కూడా మనది అవసరం వాళ్ళ మీద అనుకున్నప్పుడు శాశ్వతంగా వాళ్ళు క్లోజ్ చేయడానికే చూస్తారు అవతల వాళ్ళు. ఎందుకు అంటే అమ్మో వీళ్ళు మన నెత్తెక్కిపోతారు, వీళ్ళు మనతోటి ఇంకా మన వాడేసుకుంటారు, ఎందుకు వీళ్ళతోటి మనకి అనవసరం, ఈ బంధాలు వద్దు సంబంధాలు వద్దని దూరం చేసేసుకుంటారు శాశ్వతంగా. ఎంతలా ఉన్నాం, ఎంత డబ్బు ఉంది కాదు, ఉన్నంతలో ఎంత సంతోషంగా ఉన్నాం అన్నదే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం అండి. మనం ఏదైనా ఎవరికైనా ఒక మాట చెప్తాం, చెప్పే మాట విధ మాట ఏదైనా అవనండి, ఇప్పుడు అది మంచి మాట అవనండి, మీరు తిట్టండి, గట్టిగా చెప్పాలనుకో, అది కొంచెం వాళ్ళు బా బాగు చేసే మాట అనుకోండి, కానీ అది విధానంలో ఉంటుంది. అమ్మ అలా చేయకు నువ్వు, ఎందుకురా బాబు అలా చేస్తావు ఏంటి అని మీరు మెల్లిగా చెప్పారనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా మారుతారు, బంధాల దగ్గర అవుతాయి. అదే మాట మనం ఏంట్రా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు, చెప్పిన మాట వినలేదు, బుర్ర తిరుగుడు ఎక్కువే ఇలా అన్నాం అనుకోండి, బంధాన్ని శాశ్వతంగా దూరం చేస్తుంది. అంటే ఎప్పుడైనా కూడా మనం ఎవరికైనా ఏదైనా ఒక మాట చెప్పే విధానంలోనే ఉంటుంది. అందుకే అంటారు కదండి పెద్ద పెద్ద మీటింగ్స్లో అక్కడ ప్రజెంటేషన్ కరెక్ట్గా ఇవ్వాలి, ప్రజెంటేషన్ కరెక్ట్గా ఇవ్వాలి, ఏమాత్రం తేడా వచ్చినా కూడా చాలా భారీ నష్టాలు జరుగుతాయి అని అంటూ ఉంటారు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు, ఇంటర్వ్యూలకు వెళ్ళిన వాళ్ళు. వీళ్ళందరూ ఎందుకండి చాలామంది ఎందుకు సక్సెస్ అవ్వగలుగుతారు? ఆ మాట తీరు లేకపోతే లైఫ్లో ఎవ్వరూ సక్సెస్ అవ్వలేరు. అలాగని మనం ఎంత బాగా మాట్లాడినా కొంతమందికి మనం నచ్చకపోవచ్చు, ఏం చేస్తాం, అదంతే అనుకోవడం. అప్పుడు కూడా మనం కామ్గా ఉండాలి తప్ప నీకు నేను ఎందుకు నచ్చలేదు అనేసి వాళ్ళ మీద కయ్యానికి వెళ్ళడం, లేకపోతే ఏదో ఒక గొడవలు చేస్తూ ఉండడం, ఇవన్నీ అనవసరం. కామ్గా ఉండడమే మంచిది, ఊరుకున్నంత ఉత్తమం లేదు. డబ్బు నువ్వు ఎంతైనా సంపాదించు, ఎంతైనా పోగొట్టుకో, ఈ రెండూ నష్టం లేదు. అదే నీకు మాత్రం ఎప్పుడు నష్టం జరగదు, ఎందుకంటే నీ డబ్బు నీ ఇష్టం. కానీ నీ వ్యక్తిత్వాన్ని మటుకు ఎప్పుడూ పోగొట్టుకోకు, నీ వ్యక్తిత్వం స్టబాన్గా అలాగే ఉంచుకో. ఎందుకంటే అది డబ్బు కంటే ఎంతో విలువైంది వ్యక్తిత్వం. మనం వ్యక్తిత్వం బట్టే మనకు గౌరవం ఇస్తారు చాలామంది. డబ్బు బట్టి ఇచ్చేవాళ్ళు ఉన్నారండి ఈ రోజుల్లోని, కానీ డబ్బు కన్నా మన వ్యక్తిత్వం బట్టే మనకు విలువనిచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎన్ని తుఫాన్లు రానివ్వండి, ఎన్ని రానివ్వండి, ఆకాశం విరిగిపోతుందా? ఎప్పటికీ విరగదు. ఎన్ని ఎండలు, రోహిణీ కార్తె ఎండలు ఏమిటి అబ్బాయి ఈ సంవత్సరం ఉండలేకపోతున్నాం ఎండలు అనుకుంటామా? సముద్రం ఏమైనా ఎండుతుందా? ఈ చెరువులు కాలువలు ఇవన్నీ ఎండుతాయి, సముద్రం ఎండుతుందా? ఎప్పటికీ ఎండదు. ఎండేనండి మన భవిష్యత్తుకు మార్గదర్శకాలు. మన సము ఆకాశంలో విరగకూడదు, సముద్రంలో ఎండకూడదు, ఎప్పుడూ ఒకేలాగా ఉండాలి. జీవితం అనేది ఏంటండి, ఒక చక్రాలు లేను అంతే మనకి. అంటే కాళ్ళు అనే చక్రాలు తప్ప వేరే చక్రాలుగాను ఉన్నాయి ఏమీ లేని బండి. కాబట్టి దాన్ని ఆచి తూచి జాగ్రత్తగా నడుపుకోవాలి జీవితాన్ని. బండి ఏ మాత్రం అదుపు తప్పిందనుకోండి, సమస్యలనే విపరీతమైన సమస్యలను సుడిగుండంలో పడిపోతాం. దానికి ఏంటి, మన నోరు అదుపులో ఉంచాలి, మన మాటలు, మన చేతలు, మన అప్పుడు విపరీతమైన సమస్యల్లో పడిపోతాము. ఎన్ని రకాల సమస్యలు రావాలో అన్ని రకాల సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా ఆచితూచే జాగ్రత్తగా జీవితాన్ని నడుపుకోవాలి. అయితే జీవితంలోనండి మనకన్నా ఎక్కువ కష్టాలు పడ్డవాళ్ళు ఉండొచ్చు, మనకన్నా ఎక్కువ సుఖాలు పడ్డవాళ్ళు. అంటే పోరాడి ఓడిన వాళ్ళు ఉంటారు జీవితంతో. అలాంటి వాళ్ళతో ఎక్కువ కాలం గడపడానికి ప్రయత్నం చేయాలి మనం. ఎందుకంటే వాళ్ళు చాలా అనుభవజ్ఞులు. వాళ్ళు ఎవ అలాంటి వాళ్ళు ఏ మాట చెప్పినా వాళ్ళ అనుభవంతో చెప్తారు కాబట్టి అది విని మన జీవితంలోకి అన్వయించుకొని మన జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. కూడా రండి, ఎవరిని కూడా ఈవెన్ పిల్లలతో సహా కూడా అతిగా నమ్మకు. ఎందుకంటే రేపొద్దున వాళ్ళే నీకు శత్రువులు అవ్వచ్చు. ఎందుకంటే నీ మాట నచ్చకపోవచ్చు. ఆ రోజు నీకు బాగా నచ్చారు, ఎనిమిదేళ్ల కింద నీకు బాగా నచ్చారు, ఎనిమిది సంవత్సరాల తర్వాత నువ్వంటే వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు. కాబట్టి ఎవరిని ఎక్కువగా నమ్మకు, ఎవరిని ఎక్కువ ద్వేషించకు. వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళు ఇలాగ అలాగ అంటాం కొంతమంది చూసి. కానీ అదే చాలా పొరపాటు. మనం పెద్దవాళ్ళని చేస్తున్న పొరపాటు ఏంటంటే వాళ్ళే మనకి బాగా చెయ్యొచ్చు, వాళ్ళే మనకి పెద్ద నేస్తాలు అవ్వచ్చు, మనం మంచి కోరే వాళ్ళే మన జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు అవ్వచ్చు. అందుకే ఏది కూడా మితిమీరకూడదండి. అది శత్రుత్వం అవనండి, మిత్రత్వం అవనండి, ఏదైనా కూడా మితిమీరకూడదు, బ్యాలెన్స్డ్గానే నడపాలి. నీకు ఏది అనుకూలంగా లేదు రెండిట్లోనూ, అప్పుడేం చేయాలి? నిశ్శబ్దంగా కాలం గడపాలి. ఎంత నిశ్శబ్దంగా గడిపితే ఆ సమస్యలు అవే తీరుతాయి, అవే పోతాయి. కొంచెం చంచలం అవుతాం, కొంచెం బాధపడతాం, కొంచెం నవ్వుతాం, కొంచెం లేదా నలుగురు చెప్తాం, ఏదన్నా చేస్తాం. కానీ ఆ పొరపాట్లే మనం చేయకుండా ఏదున్నా నీ గుండెల్లో దాచుకొని నిశ్శబ్దంగా ఉన్నావంటే నీ జీవితం సాఫీగా సాగడానికి అవకాశాలు ఉంటాయి. ఏమో వాళ్ళు ఎప్పటికన్నా మారచ్చేమో అనే ఆశతో ఉండాలి. చూసారా, అప్పు ఉంది, ఎవరికైనా అప్పు కావాలి వస్తారు, వాళ్ళు ఎన్నో కష్టాలు చెప్తారు, మనం కరిగిపోయి అప్పు ఇచ్చేస్తాం. అలాగే వాళ్ళు ఎప్పటికీ తీర్చరు. తీర్చకపోతే మనం వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి దెబ్బలాడేసి ఇలాగా లాగా కొట్లాడి నోటుకు వచ్చినట్టు మాట్లాడడం కాదు. వాళ్ళు ఎన్ని కష్టాలు చెప్పారో మనకు గుర్తుంటుంది. దానికి డబల్ త్రిబుల్ కష్టాలు, సమస్యలు ఎక్కువ చెప్తే ఆటోమేటిక్గా నీ డబ్బు నీకు వస్తుంది. ఎప్పుడైతే నోరు పెట్టుకు పడిపోయావో నీ డబ్బు నీకు రాదు. అలాగే అప్పు దెబ్బ అప్పు దగ్గరికి ఇచ్చిన వాళ్ళ దగ్గర వసూలు చేయాలని అంటే ఇలా మాట్లాడి మీ మాట్లాడుకున్నప్పుడు మన ధనం మన సొంతం అవుతుంది. ఇలాగే పని వాళ్ళ దగ్గర, పిల్లల దగ్గర ఎవరైనా కూడా మన దగ్గర ఇలా ప్రవర్తిస్తే మనం కూడా ఇలా మాట్లాడామనుకోండి, ఆటోమేటిక్గా మన విలువను మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. జీవితం అనేది గొప్ప యుద్ధం అండి. జీవితంలో ప్రతి అడుగు పోరాటంతో మొదలవుతుంది. జీవిత పోరాటంలో గెలవడం అన్నది ఎంత కష్టమో అంత కష్టం. కానీ దానికి ఏమిటి కావాలి? ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యం ఉండాలి. ధైర్యం ఉంటే మన జీవితంలోని గెలవడానికి చాలా అవకాశాలు ఎక్కువ. మన కోపం వస్తుంది, తర్వాత దానికి చిన్న ఎగ్జామ్ కోపం వచ్చిన తర్వాత కోపం వల్ల అరిచిస్తాం, చేసేస్తాం. దాని నష్టం ఎప్పుడు తెలుస్తుంది? అన్నీ అయిపోయి అన్నీ ఎక్కడికక్కడ మనం ఎవరి మీద అరుస్తాము, ఏదో అవతల వాళ్ళు మనకు దూరం అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత మనకు అప్పుడు ఆ నష్టం తెలుస్తుంది. అరే అవును కదా, అనవసరంగా నోరు పారేసుకున్నాం, మంచి వాళ్ళని దూరం చేసుకున్నాం అనే రియలైజేషన్ వస్తుంది. చూడండి, తుఫాన్ వస్తుంది, ఓ గాలి వానలు తుఫాన్లు వస్తాయి, చెట్లు పడిపోతాయి, కరెంట్లు పోతాయి, ఎన్నో అవుతాయి. కానీ పడుతున్నంతసేపు, తుఫాన్ ఉన్నంతసేపు మనకి ఏమీ తెలియదు. ఎప్పుడైతే తుఫాన్ ఆగిపోయిందో ఎంత భారీ నష్టమో మనం న్యూస్లో చూస్తాం, పేపర్లో చూస్తాం, అన్నీ చూస్తాం. ఆ భారీ నష్టం అన్నది ఆగిపోయిన తర్వాతే తెలుస్తుంది. కోపమైనా అంతే, తుఫాన్ అయినా అంతే. మనం పాపాలకు మూలం ఏంటి? దురాశ. దురాశ దుఃఖముకి చేయటం అన్నట్టు మన కష్టాలకి మూలం దురాశ. అలాగేనండి వ్యాధులకి మూలం ఏమిటి? మనం తినే తిండి రుచులు, రకరకాల రుచులతో ఏవేవో తింటాం, పడవు, వ్యాధుల రూపేణా బయటకు వస్తూ ఉంటాను నేను. అప్పుడు ఇవి తిన్నాం అందుకే ఇలా అయింది, అప్పుడు ఇప్పుడు ఇలా తిన్నాము బయటకు అయిందని అప్పుడు మనకి రియలైజేషన్ అవుతుంది. దుఃఖానికి మూలం మనకు అనవసరమైన స్నేహాలు, అవతల వాళ్ళ మీద అనవసరమైన నమ్మకాలు పెట్టుకుంటాం, ఎక్కువ నమ్మకాలు, ఇవేనండి. ఈ మూడు ఎవరైతే తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ విడిచిపెడతామో ఎవరమైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే ఆనందంగా సంతోషంగా జీవించగలుగుతాం. అందుకే ఎవరి గురించి ఎక్కువ ఆలోచించకు. ఎక్కువ ఆలోచిస్తే అది మన మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఏం జరగనియండి, అదంతా అంతా దేవుడి నిర్ణయం. ఇతని నిర్ణయం ఇలా ఉంది, ఇలాగే అడుగు వెయ్యాలి, ఇలాగే వెళ్ళాలి, ముందుకు సాగుతూ ఉండవే అనుకొని ముందుకు వెళ్ళామనుకోండి, అప్పుడు మన మనస్సు హాయిగా ఉంటుంది, మన హెల్త్ కూడా బాగుంటుంది, మనం ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతాం. అలా మనకు నా తలరాత, నా కర్మ అనుకుంటాం. ఎప్పుడూ బాధపడకు, ఎందుకంటే ఒక్క కష్టం నేను బాధించవచ్చు, కానీ వంద సంతోషాలు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. ఎదురు చూసావు, ఇంకా ముందు ముందు చూస్తావు. కాబట్టి ఒక్క కష్టం గురించి నా తలరాత ఇంతే అని ఎప్పుడూ అనుకోకు, నిన్ను నువ్వు నిందించుకోకు కూడానండి. ఏదైనా నువ్వు నమ్మితేనే, ఏదైనా నువ్వు నమ్మితేనే ఏ పనైనా సాధ్యమవుతుంది. ఇప్పుడు దారం ఉంటుందండి, తెగిపోతుంది. తెగిపోతే ఏం చేస్తాం? ముడి వేస్తాం. ముడి వేసి మళ్ళీ రీలుకి చుట్టేస్తాం, అవునా కదా? కానీ ఎప్పటికీ ఆ దారానికి ఆ ముడి ఉంటుంది కానీ అతుక్కోదు కదా. అలాగే నమ్మకం కూడానండి, ఒకసారి కోల్పోయామంటే మళ్ళీ అతుక్కు మళ్ళీ వాళ్ళని నమ్మించడం చాలా చాలా కష్టం. అది మనకు చర్యల వల్ల అవ్వచ్చు, వాళ్ళు ఏదంటే వాళ్ళ అహంకారంతో మన నమ్మకపోవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా కొంతమంది అహంకారంతో అవతల వాళ్ళు నమ్మరు. నేనే గొప్ప, నాదే రైటు, అవతల వాళ్ళు పనికి మాలిన వాళ్ళు అని నమ్మ ఉండదు. కాబట్టి మ్యాక్సిమం అలాంటి వాళ్ళతో ఎలా ఉండాలంటే బ్యాలెన్స్డ్గా ఉంటూ మన నమ్మకాన్ని ఎప్పుడూ మనం పోగొట్టుకోకూడదు. ఇప్పుడు పడవ ఎంత బరువైన పడవైనా సరే నీటిలో అలా తేలుతూ వెళ్తుంది.
అలాగే మన మనసు ఎంత బరువుగా ఉండండి, జీవితం ఆపిస్తామా? ఆపం కదా, ముందుకు సాగుతూనే ఉండాలి. బరువైన మనసైనా, సంతోషమైన మనసైనా, తేలికైన మనసైనా ముందుకు సాగించాలి, తప్పదు. ఇవాళ రాత్రి చాలా బరువుగా ఉంది, బాధగా ఉంది, పొద్దున్నే ఏం మానేస్తామండి? పళ్ళు తోముకోమా, స్నానం చేయమా, పూజ చేయమా, టిఫిన్ తినమా, అన్నీ చేస్తాం. అలా జీవితం సాగించాల్సిందే. సంతోషాలని ఎవరో తీసుకొస్తారు, ఎవరో తీసుకెళ్ళిపోయారు అనుకుంటూ ఉంటాం. అది భ్రమ. కేవలం మన చేతుల్లోనే ఉంది. అంటే మన మనసులో మన అభిప్రాయాల మీదే ఉంటుంది. మన మనం ఎలా తీసుకుంటే సంతోషం అంటే సంతోషం, అదే సిచ్యువేషన్ దుఃఖంగా తీసుకుంటే దుఃఖం అవుతుంది. తీసుకునే విధానంలో ఉంటుంది. అందుకేనండి జీవితంలో ఎప్పుడు కూడా కోపం కన్నా మౌనం ఎప్పుడు కూడా నీ విలువల్ని చాలాసార్లు కాపాడడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇదండి ఇవాళ వీడియో. మిగిలిన వీడియో ఇంకా ఉన్నాయి పాయింట్స్ చెప్పుకుందుకు, చాలా మంచి మంచి ఉన్నాయి, కానీ వీడియో పెద్దదైపోతుంది. మిగిలిన వీడియో మళ్ళీ కంటిన్యూగా రేపు పెడతాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.